సో పార్వతీమాత అడుగుతారనమాట. సో ఇక మనం ఇప్పుడు భగవద్గీత 18వ అధ్యాయం mahatyam చెప్పుకోబోతున్నాం. పద్మపురాణం నుంచి భగవద్గీత mahatyam సెక్షన్ నుంచి. సో పార్వతీదేవి అడుగుతారు, ప్రియమైన స్వామి పరమశివ, ఇప్పటి వరకు మీరు నాకు 17 అధ్యాయంలో భగవద్గీత mahatyam చెప్పారు. సో దయచేసి ఈ అద్భుతమైన 18వ అధ్యాయం mahatyam కూడా నాకు తెలియచేయాల్సింది అని అడుగుతారనమాట. అప్పుడు హిమవంతుని కుమార్తె అయిన పార్వతి, చాలా అద్భుతమైనది ఈ యొక్క భగవద్గీత 18వ అధ్యాయం యొక్క mahatyam, చాలా శ్రద్ధగా విను, దాని ఫలితములు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి అని చెప్తారనమాట. సో దీని యొక్క ఫలితం ఎంత గొప్పది అంటే ఈ 18వ అధ్యాయం యొక్క mahatyam ఈ యొక్క వేదముల కంటే మించినది, అంతకంటే దివ్యమైన ఆనందాన్ని ఇస్తుంది. ఎవరైతే దీన్ని శ్రవణ అధ్యయనములు చేస్తారో, అంతకు మించి ఎవరైతే ఈ యొక్క అధ్యాయం యొక్క mahatyam వాళ్ళ చెవులలోకి వెళ్తుందో వాళ్ళ యొక్క భౌతిక పరమైన కోరికలన్నీ తీరిపోతాయి. అంతేకాకుండా ఒక పరమ భక్తుడికి ఈ యొక్క mahatyam ఎటువంటిది, ఒక అమృత తుల్యమైనది. అంతేకాకుండా భగవంతుడి యొక్క సాక్షాత్ రూపం కింద ఇంకోటి ఏమని చెప్తారు, ఇటు ఈ యొక్క mahatyam ఇంద్రాది దేవతలందరి యొక్క హృదయంలో ఉన్న కలతని కూడా తొలగించగలదు. అలాగే యోగులకి కూడా ఎంతో కూడా ఆనందాన్ని ఇస్తుంది. సనక సనందనాది యోగులందరికీ కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, హృదయానందాన్ని. అటువంటిది mahatyam. అంతేకాదు, ఎవరైతే దీన్ని రిసైట్ చేస్తున్నారు, ఎప్పుడైతే శ్రవణం చేస్తున్నారో, కీర్తన చేస్తున్నారో, ఎప్పుడు కూడా ఏమవుతుంది, యమధర్మరాజు యొక్క భటులు వాళ్ళ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఇంతకంటే వేరే అద్భుతమైన కీర్తన అనేది లేదు. ఎవరైతే ఈ యొక్క మహత్యంని కీర్తన చేస్తారో, శ్రవణం చేస్తారో ఏం జరుగుతుంది, వాళ్ళ పాపములు తొందరగా పోయి వాళ్ళు ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక క్లేశముల నుంచి విముక్తి పొందుతారు. కాబట్టి దయచేసి శ్రద్ధగా విను పార్వతి అని చెప్తారనమాట. సో ఒకానొకసారి ఏం జరిగింది మన అందరికీ తెలుసు. ఈ యొక్క మౌంట్ మేరు పైన అమరావతి, మన ఇంద్రుడి యొక్క నివాస స్థలం ఉంటుంది, విశ్వకర్మకారు క్రియేట్ చేస్తారు కదండి. సో అక్కడ ఎప్పుడైతే ఈ యొక్క ఇంద్రుడు తన భార్య అయిన సచీదేవితో కలిపి ఎంతో సంతోషంగా గడుపుతున్న సమయంలో ఒక చాలా ఏమంటారు దివ్యమైన పురుషుడు, చాలా అద్భుతమైన అంగములు ఉన్న ఒక వ్యక్తి వస్తారంట ఆ సభకి. సో ఆ సభకి అతను వస్తున్నప్పుడు ఈ విష్ణుదూతలు అతనికి ఫ్యానింగ్ చేస్తున్నారంట, విష్ణుదూతలు అతనికి సేవలు చేస్తున్నారు. ఆశ్చర్యపోతాడు, ఎవరు ఈ వ్యక్తి, ఇంత అద్భుతంగా ఇంత అందంగా ఉన్నాడు, ఇంత పవర్ఫుల్ పర్సనాలిటీలా కనిపిస్తున్నాడు, విష్ణుదూతలు తనకి సర్వ్ చేస్తున్నారు, ఎవరు ఇతను అనుకుంటున్నాడు. ఇలా అనుకుంటున్న సమయంలోనే ఏం జరిగిందంట, ఎప్పుడైతే ఇంద్రుడు ఆ విధంగా చూస్తున్నాడో, ఆ యొక్క బ్యూటిఫుల్ వ్యక్తి ఎవరైతే వచ్చారో చూస్తున్నాడో, ఇంద్రుడు తన సింహాసనం నుంచి పడిపోతాడంట.
పడిపోతాడు, తన కిరీటం పడిపోతుందట. సో ఎప్పుడైతే మిగతా దేవీ దేవతలు అక్కడ అందరూ ఉన్నారు కదా ఇంద్ర సభలో, వాళ్ళందరూ ఏం చేస్తారు, ఆ కిరీటాన్ని తీసుకుని, ఆ ఇంద్రుడి యొక్క కిరీటాన్ని తీసుకుని ఎవరైతే కొత్తగా వచ్చారో ఆ వ్యక్తికి వాళ్ళు పెడతారంట. ఆ వ్యక్తికి ఆ కిరీటాన్ని పెడతారంట. సో ఆయన్ని మళ్ళీ ఇంద్ర సింహాసనం మీద కూర్చోపెట్టి ఆయనకి హారతి చేసి ఎన్నెన్నో కీర్తనలు పాడుతూ ఉంటారంట. అలాగే గొప్ప గొప్ప ఋషులందరూ వచ్చి ఆయనకి ఏమంటారు బ్లెస్సింగ్స్ ఇస్తారంట, దీవెనలు ఇస్తూ ఉంటారంట. గంధర్వులు అప్సరసలు నృత్యం చేస్తూ పాటలు పాడుతూ ఉంటారంట. సో ఈ యొక్క ఇంద్రుడికి అర్థం కాదు, ఈ కొత్త ఇంద్రుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఇంద్రుడు రావాలంటే ఏం యజ్ఞం చేయాలి, ఎన్ని చేయాలండి?
100 అశ్వమేధ యజ్ఞాలు చేయాలి మాకు.
100 అశ్వమేధ యజ్ఞాలు. ఇప్పుడు ఇంద్రుడు తెలుస్తుందా లేదా ఎవరైనా అశ్వమేధ యజ్ఞం చేస్తుంటే? అందుకని పృథు మహారాజు ఆపాడు కదా ఆయన 99 తర్వాత. సో అనుకుంటాడు, ఈ కొత్త ఇంద్రుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఒక యజ్ఞము చేయలేదు, అసలు 100 అశ్వమేధ యజ్ఞములు చేసిన వ్యక్తి కదా క్వాలిఫైడ్ పర్సన్ ఇక్కడ కూర్చోడానికి, ఇతను నాకు తెలిసి ఒక్క యజ్ఞము కూడా చేయలేదు, మరి ఎలాగ ఇక్కడికి వచ్చి కూర్చున్నాడో అని చెప్పి ఆశ్చర్యపోతాడు ఆ ఇంద్రుడు. సో ఆలోచిస్తూ ఉంటాడు, అసలు ఈ కొత్త వ్యక్తి ఏం చేశాడు, ఇక్కడ రావడానికి కారణం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఓ నూతులు తవ్వించలేదు, బావులు గాని నూతులు గాని సరస్సులు గాని తవ్వించలేదు, ఏదో అందరికీ ఉపయోగపడే ఫలములు ఇచ్చే లేకపోతే పూలు ఇచ్చే వృక్షములు నాటలేదు, మళ్ళీ ఆ కరువు కాటకాల్లో ఎవరికైనా ధనధాన్యము గాని ఏది ఇవ్వలేదు, ఎటువంటి ఏమంటారు ఫైర్ సాక్రిఫైసెస్, ఈ యొక్క అగ్నితో కూడిన యజ్ఞ యాగాదులు ఏమీ చేయలేదు, పుణ్యక్షేత్రాల్లో ఎక్కడ దాన ధర్మాలు చేసినట్టు కూడా లేదు, ఎలా వచ్చేసి కూర్చుంటున్నాడు నా సింహాసనం మీద, ఎలా వచ్చింది ఇతనికి అర్హత అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటాడు. కానీ పాపం ఏంటి అందరూ కూడా సెలబ్రేషన్స్ లో మునిగిపోయారు, తినేమో ఆశ్చర్యపోతూ ఉంటాడు. సరే అయితే ఇప్పుడు నా ఆశ్చర్యానికి ఎవరు సమాధానం చెప్తారని చెప్పి ఆలోచిస్తూ ఉంటే, సరే అయితే నేను శ్వేతద్వీపం దగ్గర ఉన్న ఆ క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువే నాకు గత్యంతరం అని చెప్పి అక్కడికి వెళ్తాడు. సో అక్కడికి వెళ్ళి ఆయన్ని ప్రార్థిస్తాడు, శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తాడు, దయచేసి దర్శనం ఇవ్వండి ప్రభు, ఇక్కడ నాకు చాలా అన్యాయం జరుగుతుంది అని చెప్తారు అన్నమాట. అప్పుడు విష్ణుమూర్తి ఎంత కరుణతో దర్శనం ఇస్తారు. ఏమైంది ఇంద్ర చెప్పు అంటే, చూడండి యాక్చువల్ గా బ్రహ్మగారు creation చేస్తారు, ఆయన ఒక బ్రాహ్మణ రోల్ కింద తీసుకుంటారు, కానీ మెయిన్ అడ్మినిస్ట్రేటివ్ రోల్ అంతా ఇంద్రుడు తీసుకుంటాడు కదండి. అందుకనే ఇంద్రుడికి ఏదైనా సమస్య వస్తే వెంటనే దేవీ దేవతలు అందరూ కూడా సాయం చేస్తారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా సాయం చేస్తారు. ఎందుకని మెయిన్ అడ్మినిస్ట్రేటివ్ వర్క్ అంతా ఆయనే చూసుకుంటాడు. సో ఇప్పుడు అటువంటి ఇంద్రుడు అంత దిగాలుగా వచ్చేపాటికి శ్రీ మహావిష్ణువు కూడా దర్శనమిచ్చి అడుగుతారు, ఏమైంది ఇంద్ర, ఏమైంది, ఇక్కడికి ఎందుకు వచ్చావు, అసలు నీ పరిస్థితి ఎందుకు ఇలా అయింది, ఏంటి నీ దుఃఖానికి కారణం ఏమిటి? అప్పుడు అంటాడు, స్వామి నీకు తెలియంది ఏముంది చెప్పండి, మీకు తెలియకుండా ఏమన్నా జరుగుతుందా? కానీ మీకు తెలిసిందే, నా సింహాసనం ఏంచి నేను పడిపోయాను, కొత్త ఇంద్రుడు ఎవరో వచ్చి కూర్చుంటున్నారు, అందరూ ఆయనకి స్వాగతం పలుకుతున్నారు, తీరా చూస్తే ఒక యజ్ఞం కూడా చేసిన పాపాన్ని పోలేదు, అసలు ఏమీ చేయలేదు. అటువంటి అతనికి ఇంద్ర పదవి ఎలా ఇవ్వబడింది? నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, దయచేసి నాకు దీని గురించి తెలియచేయండి అంటే అప్పుడు చెప్తారనమాట. అప్పుడు చెప్తారు, ప్రియమైన ఇంద్ర, ఏమి లేదయ్యా, తను నువ్వు అన్నట్టు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు చేయలే, ఎటువంటి యజ్ఞ యాగాదులు చేయలేదు, కానీ తను చాలా పుణ్య జీవాత్మ, ఎప్పుడు కూడా శుద్ధంగా ఉన్నాడు హృదయం అంతా కూడా. ఎలా వచ్చింది తనకి ఈ యొక్క అర్హత అంటే, ప్రతిరోజు నిత్యం భగవద్గీత 18వ అధ్యాయం నా ప్రీత్యర్థమే పఠిస్తూ ఉన్నాడు. దాని కారణంగా మళ్ళీ ఇంకొక విషయం చెప్తారు, ఎవ్రీడే ప్రతిరోజు కూడా ఒక 5 శ్లోకములు కంపల్సరీగా చేస్తాడంట. కంపల్సరీగా నా ప్రీత్యర్థం నా రూపం, నా అర్చామూర్తి రూపం ఎదుర్కొంటా కూర్చుని నా ప్రీత్యర్థం పఠిస్తూ ఉంటాడు, ఎంతో శ్రద్ధగా పఠిస్తాడు. సో దాని కారణంగా నువ్వు చెప్తున్నావు కదా యజ్ఞాలు చేయలేదు, పుణ్యకర్మలు చేయలేదని, వాటి ఫలితములన్నీ తనకు వచ్చేసాయి. అందుకని ఇప్పుడు తనకి ఎంత అర్హత వచ్చిందంటే కొన్ని సంవత్సరములు ఇంద్ర పదవిలో కూర్చుని దాన్ని అనుభవించి ఆ తర్వాత నా యొక్క ధామం వైకుంఠానికి వస్తాడు అని చెప్తారనమాట. సో అప్పుడు ఇంద్రుడు చాలా దిగాలుగా ఉంటాడు. సో ఇప్పుడు అన్క్వాలిఫైడ్ కాదు, ఆ పర్సన్ కూడా క్వాలిఫైడ్, ఇద్దరిద్దరాలు ఉండలేరు కదా, మరి నా పరిస్థితి ఏంటని దిగాలుగా ఉంటే స్వామి చెప్తారు, నువ్వు కూడా నిత్యంగా శ్రద్ధగా ఈ 18వ అధ్యాయం పఠిస్తే నువ్వు కూడా నా వైకుంఠ ధామం రావచ్చు అని చెప్తారన్నమాట. ఇంద్రుడు అనుకుంటారు, సరే అయితే వెళ్ళాలి, ఏదైనా నేర్చుకోవాలంటే ఎవరుండాలి, గురువు గారు కావాలి కదండి. సో అప్పుడు ఏం చేస్తాడు ఆయన, ఒక బ్రాహ్మణ రూపాన్ని తీసుకుని గోదావరి నది తటం దగ్గరికి వస్తాడు. తటం వచ్చి అక్కడ కాలేగ్రని అని ఒక ప్రదేశానికి వచ్చి అక్కడ ఎక్కడైతే కాళేశ్వరం కదా, ఇప్పుడు మనకు అక్కడ ఉంది కదా కాళేశ్వరం, సో ఆ యొక్క ప్రదేశానికి వచ్చి అక్కడ ఒక ఉత్తమమైన బ్రాహ్మణుని చూడటం జరుగుతుంది అనమాట. సో అక్కడికి వస్తాడు. అతను ఎవరు, చాలా శుద్ధ భక్తుడు, భగవంతుడి యొక్క విష్ణువు యొక్క భక్తుడు. సో ఆయన ఆశ్రయించి ఈ యొక్క విద్యను నేర్చుకోవాలి అనుకుంటాడు ఇంద్రుడు. సో ఈ యొక్క బ్రాహ్మణుడు చాలా కరుణ కలిగిన వాడు, తనకి వేద అధ్యయనమే కాదు వేదముల యొక్క చరమ లక్ష్యం ఏమిటో కూడా తెలిసి ఉన్నవాడు. సో ఇవన్నీ వివరం అంత క్వాలిఫైడ్ పర్సన్, ఇతని దగ్గర నుంచి నేను నేర్చుకోవాలి అని ఇంద్రుడు డిసైడ్ అవుతాడు. ఎప్పుడైతే అలా అనుకున్నప్పుడు వెంటనే ఆ బ్రాహ్మణుడి యొక్క పాద పద్మముల మీద పడి అడుగుతాడు, దయచేసి నాకు 18వ అధ్యాయం భగవద్గీత దయచేసి నాకు తెలియచేయండి, దాని గురించి నాకు వివరణ తెలియచేయండి అని చెప్తారనమాట. అప్పుడు అతని దగ్గర నుంచి విన్న తర్వాత భగవద్గీత 18వ అధ్యాయంని పఠిస్తూ ఉంటాడు ప్రతినిత్యం ఇంద్రుడు, ఆ యొక్క బ్రాహ్మణ రూపంలోనే అక్కడ పఠిస్తూ ఉంటాడు. సో అలాగా కొన్ని సంవత్సరములు అయిపోయిన తర్వాత తనకి ఏమవుతుంది, విష్ణులోకం వైకుంఠంకి వెళ్ళి అర్హత వస్తుంది. సో ఆ బ్రాహ్మణ విడిచిపెట్టి వైకుంఠం వెళ్ళిపోతాడు. సో ఆ వైకుంఠం వెళ్ళిన తర్వాత అప్పుడు అనుకుంటాడు అతను, ఇన్నాళ్ళు నేను ఇంద్రుడి కింద భోగించింది అసలు చాలా తుచ్చంగా ఉంది. ఇంద్రుడి కింద నేను ఎంత భోగం పొందానో అదంతా కూడా 0.001% కూడా కాదు, అంతటి ఆనందం ఇక్కడ ఉన్నది. నేను ఆ ఇంద్ర పదవి కోసం ఏడ్చాను కానీ నాకు శ్రీ మహావిష్ణువు చాలా మంచి పని చేశారు. కాబట్టి ఇంత దివ్యమైన ఆనందం నేను ఎప్పుడూ కూడా ఇంద్ర సింహాసనం మీద నేను పొందలేదు. ఎవరైనా పొందాల్సింది ఇక్కడికి వచ్చి దివ్యమైన ఆనందమే అని చెప్పి ఆ ఇంద్రుడు అంటారనమాట. సో ఇది పార్వతి 18వ అధ్యాయం యొక్క mahatyam అని చెప్పి చెప్తారన్నమాట. ఎక్స్పెషల్లీ ఎవరైతే 18వ అధ్యాయం నిత్యం పఠిస్తూ ఉంటారో చాలా అతి శీఘ్రంగా వాళ్ళు విష్ణు యొక్క పాద పద్మాల్ని పొందగలరు అని చెప్తారు. సో ఇదంతా చెప్పిన తర్వాత ఇప్పుడు పరమశివుడు 18 అధ్యాయంలో అయిపోయింది కదా, ఇప్పుడు ఈ యొక్క ఫలశ్రుతి చెప్తున్నారు. మొత్తం గీత mahatyam ఇప్పటివరకు 18 అధ్యాయముల mahatyam విన్నా, చదివినా, కీర్తించినా ఏం జరుగుతుందో చెప్తున్నారు. ఏమవుతుందంట, ఒకటి ఫస్ట్ బెనిఫిట్ ఏమవుతుందంట, వాళ్ళ పాపములన్నీ పోతాయి. ఎన్నో జన్మల నుంచి వాళ్ళు పోగు చేసుకున్న పాపములన్నీ పోతాయంట. ఇంకొకటి, ఎవరైతే శ్రద్ధ యాక్చువల్ గా వినేటప్పుడు ఇంతే కదా అంతే కదా అనుకోకుండా నిజంగా దాని మీద నమ్మకం ఉండాలి. శ్రద్ధతో ఎవరైతే వింటారో వాళ్ళకి ఏం జరుగుతుందంట, అన్ని పుణ్యకర్మల ఫలితములు, అన్ని యజ్ఞయాగాదులు చేసిన ఫలితములు పొందుతారంట. అది రెండవది. మూడవది ఏమిటి, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఉన్నంతసేపు కూడా వాళ్ళు ఎంతో ఎంతో ఎన్నో ఐశ్వర్యములతో చాలా సుఖ సంతోషాలతో ఉంటారంట. నాలుగవది ఏమిటి, దేహమును విడిచిపెట్టిన తర్వాత ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్తారంట. సో ఇది పార్వతి భగవద్గీత, శ్రీమద్ భగవద్గీత యొక్క అద్భుతమైన mahatyam అని చెప్పి పరమశివుడు పార్వతీ మాతతో చెప్పడం జరుగుతుంది అనమాట. గీతా mahatyam కీ జై, పార్వతీ పరమేశ్వర కీ జై, పద్మ పురాణ్ కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ కీ జై, గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత కీ జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్.